ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. జ్యేష్ఠమాసం ప్రారంభమవుతుంది. ఇది ఉత్కృష్టమైనటువంటి మాసంగా చెప్తారు. ఈ మాసంలో శంకుస్థాపన చేయకూడదు అంటారు శాస్త్రం. గృహారంభం అన్నాడు, గృహప్రవేశం కాదు. గృహారంభం అంటే శంకుస్థాపన చేయకూడదు అనేది మనకు ధర్మసింధు చెప్తుంది. ఇక్కడ ఒక గొప్ప వ్రతం చేస్తారు ఈ జ్యేష్ఠమాసంలో. వ్రతం అంటే ఇదేదో ఖర్చుతో కూడుకుందని మాత్రం అనుకోకూడదు. జ్యేష్ఠ శుక్ల పాడ్యమి నుండి దశమి వరకు, అంటే శుక్ల దశమి వరకు అంటే పది రోజులు. ఇది నువ్వు ఏ నదిలోనైనా సరే స్నానం చేస్తే గంగా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. నది కూడా లేదు. స్నానానికి ముందు ఆ కలశంలో పంచగంగలను స్మరిస్తూ గంగేచ యమునేచ గోదావరి నర్మదా సింధు కావేరి జలేష్మన్నిధంకురు కావేరీ తుంగ భద్రాచ కృష్ణవేణ్యాచ గౌతమి భగీరథీది విఖ్యాతి పంచగంగ ప్రకీర్తాః అని మనసులో అనుకుని స్నానం చేసినట్లయితే సమంతృప్త స్నానం అవుతుంది. లేదు, పుణ్యనదీ ప్రాంతాల్లో ఉండేటటువంటి వారు గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, సింధు ఈ నదీ ప్రాంతాల్లో ఉండేటటువంటి వారు చేసే స్నానం అమోఘమది, చెప్పనవసరం లేదు. అవకాశం ఉన్నవారు అలా, లేనటువంటి వారు మంత్రోక్త స్నానం చేయాలి. ముఖ్యంగా కాశీలో ఉండేటటువంటి వారైతే దశాశ్వమేధ ఘట్టం అనేటటువంటిది ఉన్నది, అక్కడ స్నానం చేస్తారు. ఇక్కడ నేను దశాప పాపహరణం అనేటటువంటి ఒక గొప్ప స్తుతి ఉంది ఇరవై ఐదు శ్లోకాలతో. ఇది సు జ్యేష్ఠమాస శుక్లపక్ష పాడ్యము నుండి పారాయణం చేస్తారు ప్రతిరోజు ఉదయం పూట. ఈ పారాయణం చేతంటే మనం చేసినటువంటి ఘోరాతి ఘోర పాపాలు ఈ సంవత్సరం పొడుగు చేసినామో అవి దశ విధములైనటువంటి పాపాలు, భయంకరమైన పాపాలు, అవన్నీ కూడా తొలగిపోతాయని మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. ఇక్కడ ఆ ఇరవై ఐదు శ్లోకాలను పారాయణం చేసేటప్పుడు శుక్లపక్ష పాడ్యమి నుండి శుక్లపక్ష దశమి వరకు ఈ దశ పాపహర స్తోత్రం ఉంది కదండి, దీన్ని పారాయణం చేసే ముందు ఈ పది రోజుల్లో ఐదు వేలు సార్లు ఈ మంత్ర జపం చేయమంటారు. ఆ మంత్రాన్ని చెప్తాను, రాసుకోండి. ఓం నమఃశివాయై నారాయణాయై దశహరాయై గంగాయై నమో నమః. రాసుకున్నారా? మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఓం నమఃశివాయై నారాయణాయై దశహరాయై గంగాయై నమో నమః. ఇలా ఈ మంత్రాన్ని జపం చేయండి. అంటే పూర్తిగా పది రోజుల్లో ఐదు వేల సార్లు ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఈ మంత్రం జపం చేసిన తర్వాత, అంటే ఒకే రోజు ఐదు ఐదు వేలు కాదు సుమా, పది రోజుల్లో ఎంత అవుతుందో లెక్కేసుకోండి. ఆ మంత్ర జపం చేసిన తర్వాత మనకు ఆ దశ పాపహర స్తోత్రం అన్నా కదండి, అది ఇరవై ఐదు శ్లోకాలు. దాని శ్లోకాలు నేను చెప్పలేను ఇప్పుడు, డిస్క్రిప్షన్లో పెట్టలేను, మీరు వీలుంటే చూసుకోండి. లేదు దొరకని పక్షంలో double nine triple six nine zero two four six call చేస్తే మీకు నేను ఆ పీడిఎఫ్ పంపిస్తాను. ఒకే ఒక కాపీ, దాంట్లో ఇరవై ఐదు శ్లోకాలు ఉంటాయి. చక్కగా ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రతి నిత్యము కూడా ప్రాతకాలం స్నానం చేసుకొని ఈ పది రోజులు ఎంత పడుతుందండి? ఓ పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది. ఆ మాత్రం నువ్వు చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి కర్మలను ప్రక్షాళన చేసుకునే దానికి సద్వినియోగం చేసుకోలేవా? ఆలోచించుకోండి. ఇలా దశమి వరకు. లేదండి మాకు సమయం లేదు అనేటటువంటి వారు ఏం చేసి తెలుసా? శుక్లపక్ష అంటే జ్యేష్ఠమాసము శుక్లపక్షము దశమి రోజు ఈ ఇరవై ఐదు శ్లోకాలను ఏం చేయాలి? పదిసార్లు ఆ రోజు ఒకేసారి పదిసార్లు చేసినా అది పుణ్యమే. కానీ పదిసార్లు చేయటం కష్టం అనుకున్నటువంటి వారు ప్రతినిత్యము ఒక్కొక్క ఒకసారి ఒక పర్యాయం దాన్ని చదువుకుంటూ ఉండొచ్చు. ఇక చెప్పిన మంత్రం, రాసుకున్న మంత్రం చూసావా, ఇది ఐదు వేలు సార్లు జపం చేయాలి. అప్పుడు ఈ వ్రతం పూర్తవుతుంది. జ్యేష్ఠమాస దశ పాపహర వ్రతం ఇది. ఇలా చేసుకున్నటువంటి వారికి నరకం నపశ్యతి, వాడికి నరకానికి వెళ్ళాల్సినటువంటి అవసరమే ఉండదు. అంత ఉత్కృష్టమైనటువంటి ఈ సమయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి.
చెప్పారు కదా. ఆ యొక్క దశపాపహర స్తోత్రం కావాల్సినటువంటి వారు నా నంబర్కి కాల్ చేస్తే మీకు వాట్సాప్లో దాన్ని అందిస్తాను. Double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. అందరూ కూడా అనుష్ఠానం చేయండి. చూడండి, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము. ఎలాంటి క్లిష్ట, ప్రతి ఒక్క ఇంట్లో కూడా సమస్య అనేది ఉంటుంది. సమస్య లేని గృహమే ఉండదు. ఎందుకంటే సుఖ దుఃఖాలు రెండుటిని అనుభవించే దానికోసంగానే మనకి ఈ మనుష్యత్వం లభించింది. అజ్ఞానంతో చేసినటువంటి కర్మానుష్ఠాన ఫలితం అనుభవించే దానికోసంగా మనం ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటాము. వాటిలో ఇదొకటి, ఈ మానవ జన్మ లభించింది. మళ్ళీ తిరిగి మానవుడిగా పుడతామో లేదో మనకు గ్యారంటీ లేదు. అది నీ యొక్క అనుష్ఠానం మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఈ యొక్క అనుష్ఠానాన్ని చేసి సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఆ దివ్యమైనటువంటి స్వర్గ స్వర్గం అంటే నీ ఇక్కడే స్వర్గం అనుభవిస్తావు, అది ఉందో లేదో అది తర్వాత విషయం, అది నేను వాటి గురించి ప్రస్తావన చేయటం లేదు ఇప్పుడు నేను. కనుక ఈ గొప్ప అవకాశాన్ని, ఇది జ్యేష్ఠమాసము శుక్లపక్ష పాడ్యము నుండి జ్యేష్ఠమాసము శుక్లపక్ష దశమి ఈ పది రోజులు చేసేటటువంటి ఈ అనుష్ఠానము ఎంతో ఉత్కృష్టమైనది. దశపాపహర స్తోత్ర పారాయణం చేత పుణ్యాత్ములుగా మీరు వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.